యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం త్వరగా చదవండి. యెషయా గ్రంథం.
వారిలో ఒంటరి వారిలో ఒంటరి అయిన వాడు వే వెయ్యి మంది అగును.
ఆ వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును.
ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును.
యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టెదను. చాలు. దయచేసి ఇక్కడ గమనించవలసిన a little one shall become a thousand అంటే థౌసండ్ అంటే వెయ్యి మంది. అంటే ఒక చిన్న ఒక వారిని ఒంటరి అయిన వాడు అంటే ఒక చిన్నవాడిగా మనం ఇంగ్లీష్లో రాయబడింది లిటిల్ వన్ అంటే ఒక అల్పుడు. దాని అర్థం ఏమొస్తుందంటే ఒంటరి వాడు అంటే ఒక అల్పుడు, ఒక్కడే, ఎలోన్ పర్సను. అతను దాని వెనక ఇక అతనికి ఏమి లేరు. అబ్రహాం జీవితంలో దేవుడు అబ్రహాం ఒక్కడే పిలిచాడంట, బైబిల్లో రాశాడు. ఐదవ అధ్యాయం అని చెప్పినాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐదవ అధ్యాయం ఒకసారి బైబిల్లో చూడండి. ఐదవ అధ్యాయం యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనం.
మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి.
ఆ మిమ్మల్ని కన్నా శారాను ఆలోచించండి.
అతడు ఒంటరి అయి ఉండగా
ఆ అతడు ఒంటరి అయి ఉండగా ఆ ఏం చేశాడు?
నేను అతని పిలిచి తిని
ఒంటరిగా ఉన్నప్పుడు అంట అబ్రహాముని దేవుడు పిలుచుకున్నాడు, అతన్ని ఆశీర్వదించాడు.
అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కు మంది అగునట్లు చేసి
అతనికి పెక్కు మంది అంటే అనేక మంది జనములయ్యేటట్టుగా దేవుడు చేశాడు. ఒకసారి చెప్పకూడదా? ఒక్క ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు లేరు, నా నాన్న లేడు, అమ్మ లేదు, ఆ నాకు బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఊరు వాళ్ళే నన్ను అందరూ విడిచిపెట్టేశారు, బంధువులు స్నేహితులు విడిచిపెట్టేశారు, ఇక నాకంటే ఎవరు లేరు వెనక అనుకోవద్దు. అబ్రహాం ఒంటరిగా ఉన్నాడు. అబ్రహాంకి ఎవరు లేరంట. ఒంటరిగా నుంచున్నాడు, ఒంటరిగా ఉన్నాడు. ఇక ఒకవైపు చూస్తే ఇదిగో నైవేద్యాలు తినడం లేదని వదిలిపెట్టేశాడు. నిజమైన దేవుడు ఎవరో నాకు చెప్పు అన్నాడు. నిజమైన దేవుడు ఎవరో, మాట్లాడే దేవుడు ఎవరో అంటున్న సమయంలో ఆ దేవాది దేవుడు పిలిచాడు. చెప్పండి కొట్టు. ఒంటరిగా ఉన్న సమయంలో అబ్రహామును పిలిచిన దేవుడు ఒక్కడిగా పిలిచాడు. అనేక మంది జనాలను ఆయన ద్వారా ఆశీర్వదించాడు. ఒక్కడు వెయ్యి మంది అయ్యాడు. అనేక జనములుగా దేవుడు చేశాడు. కారణం ఏంటంటే దేవుడు ఆశీర్వదించాడు. నిన్ను ఒంటరిగా ఉన్నావని భయపడదు. అయ్యో నేను ఒక్కడినే కొడుకునే కొంతమంది అంటారు కదా, ఒక్కడేరా, మేము పది మంది ఉన్నాం, పది మంది ఉంటే ఏం ఉపయోగం? ఒక్కడే దావీదు ఒక్కడే ఏం చేశాడు? ఏ అటు ఫిలిష్తీయులు వేల మంది ఉన్నారు, నాలుగు వేల మంది సుమారు పైన.
ఇటు ఒక్కడే దావీదు ఉన్నాడు, అందరు పారిపోయాడు. ఒంటరిగా ఉన్న దావీదు గొల్యాతును చంపడమే కాదు, దొరికిన వాడినల్లా చంపేశాడు. తర్వాత ఒక్క వ్యక్తి ద్వారా దేవుడు అద్భుతం చేస్తాడు. ఒక వ్యక్తిని లేపుకుంటే ఒంటరిగా ఉన్న నిన్ను, అల్పుడుగా ఉన్న నిన్ను ఆయన నిలబెట్టి ఏం చేస్తాడు? గొప్ప జనముగా చేస్తాడు. నీ వెనక వెయ్యి మంది ఉన్నారు. చెప్పకూడదు. అందుకే ఈరోజు నువ్వు భయపడవద్దు. అబ్రహామును పిలిచిన దేవుడు నిన్ను కూడా పిలిచాడు. నాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అనుకోకండి అమ్మ. దేవుడు మనల్ని పిలిచాడు అంతే. ఎన్నుకున్నాడా? అసలు నిన్ను ఎన్నుకున్నాడా? నిన్ను పిలిచి నిన్ను కోరి ఏరి కోరి ఎన్నుకోవాలి, నిన్ను ప్రత్యేకించుకోవాలి. ఎంతో మందిని దేవుడు పిలిచాడు, వాళ్ళలో ప్రత్యేకింపబడిన వాడు ఉన్నావా? పరలోకం ఉందా? ఒకవేళ నరకానికి వెళ్ళడానికి సిద్ధపడ్డావా? ప్రత్యేకంగా ఉంటే ఇందాక సేవకులు మాట్లాడుతూ ఉన్నారు, ఇదిగో రేపు ఉపవాసాల్లో ప్రత్యేకపరచుకోండి, రేపు ఉపవాసాల్లో ఇదిగో నేను భోజనాల విషయంలో, పరిచర్య విషయంలో, గ్రౌండ్ విషయంలో, ఇదిగో ఆ పాస్టర్ గారు ప్రేయర్ చేయడానికి ఆ ప్రేయర్ హాల్ విషయంలో అన్ని కూడా మా కొరకు దీవెనలు రావాలి, మేము బాగుండాలి, మేము మంచి స్థితిలో ఉండాలి, ఇదిగో మేము కూడా ఇదిగో ఈ కన్నీటిలో నుంచి బయటికి రావాలి, కార్యాలు జరగాలి మా కుటుంబంలో. తీర్మానం చేసుకో. మీ ఒంటరి జీవితం ఇక ఉండదు. మీ వెనక దేవుడు వెయ్యి మందిని ఉంచబోతున్నాడు. హల్లెలూయా. ఆశీర్వదించే దేవుడు ఆయన. అయితే చిన్న పాయింట్ ఇంకొకటి ఏంటంటే, కింద మనకి వెయ్యి మంది అన్నాడు. చిన్నవాడు అంటే ఏమన్నాడండి? చదవండి, అరవై అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై రెండులో చిన్నవాడు, తర్వాత కిందది బలహీనమైన వాడు, ఎన్నిక లేని వాడు అంటే చిన్నవాడు అని బైబిల్లో రాయబడి ఉంది.
వారిలో ఒంటరి అయిన వాడు, ఎన్నిక లేనివాడు,
స్మాల్ వన్ అని రాశాడు. A small one, a strong nation become a strong nation. అంటే గొప్ప జనముగా దేవుడు చేస్తాడు. నేను యెహోవాను తగిన కాలంలో దీన్ని త్వరగా జరిగిస్తాను. ఒకవేళ నువ్వు చిన్నోడిగా ఉన్నావా, బలహీనుడిగా ఉన్నావా, నాకేం బలం లేదయ్యా అనుకుంటున్నావా, నిన్ను ఏం చేయబోతున్నాడంటే గొప్ప బలమైన జనంగా మారుస్తాడు.
బలమైన
నువ్వే స్ట్రాంగ్ అయిపోతావు. ఇక ఈ ఊర్లో స్ట్రాంగ్ ఎవరంటే ఎవరు? నువ్వే. ఎవరు కాళ్ళు చెప్పుకోవడమే, నాకు నేను స్ట్రాంగ్. కారణం, నన్ను దేవుడు ఒక చిన్నవాడిని, ఒక బలహీనమైన నన్ను, ఏ బలం లేదు, నాకు వెనక ఎంతమంది వంద మంది ఉన్నారు, మేమందరం వచ్చి ఇల్లు ఎంతరా మధ్యగా సంసోను బలమైన వాడు. ఎందుకు వచ్చింది బలం? దేవుని ఆత్మ సంసోను మీదకి వస్తుంది. ఫిలిష్తీయులను గాడిద దవడ ఎముకలు తీసుకుని కొడితే ఎంతమంది? వెయ్యి మంది, రెండు వేల మంది, వెయ్యి మంది ఎక్కడికక్కడ బాగా అయిపోయారు. నక్క రెండు తోకలు ముడేసి నొప్పట్టించాడు, కుప్పం కాస్త పెట్టేసాడు. ఎంత బలం! ఎవరైనా వచ్చినారనుకో, ఫిలిష్తీయులు వచ్చారంటే ఏ ఇలా ఇది ఏమంటారండి, గొలుసులు తెంపు పడేస్తాడు, నారు నారం దింపినట్టు దింపేస్తాడు. అంత బలం. మనం అంత బలవంతులుగా దేవుడు చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. సంసోను మీదకి దేవుడు ఆత్మ వచ్చినట్టు నీ మీదకి వచ్చింది అనుకో, ఊర్లో ఎవడు జారడు అంటే కింద పడిపోతుంది. నీకు ఆ శక్తి తెచ్చుకోండి. మన బలం వేరు. అలా ఎంతనే బలహీనులుగా ఉన్న మనం దేవుని బలాన్ని తెచ్చుకుంటే అగ్ని ఆ బలం వచ్చేసింది. బలమైన జనంగా మారాలి. అనేక మంది జనాలను కూడా బలంగా సపోర్ట్గా నిలబెడతాడు. ప్రపంచం నీ దగ్గరకు వచ్చింది. అంత గొప్ప కార్యం చేసి దేవుడు మనకు, మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. కాబట్టి చప్పట్లు కొట్టండి ఒకసారి, నేను ముగించేసి మనందరం కూడా అలాగే కన్నులు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించుదాం. ముగిస్తున్నాం.